అవని వాళ్ళందరూ హాల్లో ఉంటుండగా లాయర్ గారు వచ్చి ఒక గుడ్ న్యూస్ ఏంటని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళ మావయ్యకి అయితే చెప్తూ ఉన్నారనమాట. మీ మీ ఇంటి పత్రాలు వచ్చేసాయి, మీ ఇల్లు మీకు దక్కినట్టే అని చెప్పేసి అయితే ఆ ఇంటి యొక్క డాక్యుమెంట్స్ అన్నిటినీ కూడా మావయ్య చేతిలో పెడుతూ ఉన్నారనమాట. పెట్టిన తర్వాత అందరూ కూడా చాలా ఆనందంతో వాళ్ళ భార్య ఇక ఒకవైపు పల్లవి ఏమో చాలా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట. అవని వాళ్ళ ఆయన అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారనమాట. ఆ పత్రాలనేమో వాళ్ళ భార్యతో దేవుడి దగ్గర పెట్టిరా అని చెప్పేసి చెప్తూ ఉంటుంటే అంతలోగా చిన్న కోడలేమో మాకు రావాల్సిన ఆస్తి ఇస్తారా లేదా, వాటాలు ఇస్తారా లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న అవని ఏమో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఆ మావయ్య గారి ఆస్తి పైన మనకి ఎటువంటి హక్కు లేదు, అతను ఏం చేయాలనుకుంటారో అదే చేస్తారు, నువ్వు అలాంటి ప్రశ్నించే అవకాశం లేదు మన అందరికీ కూడా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఈ ఆస్తి గురించి నేను నిర్ణయం తీసుకుంటాను, ఎవరు నన్ను ప్రశ్న చేయించకండి అని చెప్పేసి అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ ఏమో ఈ ఆస్తిని మొత్తం అంతా కూడా అవని అక్షయ్ పేరు మీద రాసిస్తాడేమో, ఎవరికి రాయను అని అంటే అక్కడ ఉన్న అవని ఏమో అక్షయ్ ఏమో అలా చూస్తూ ఉండిపోయారనమాట. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video please like, share, subscribe friends.